మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఈ మాట కొరింథీ సంఘానికి భక్తుడు దైవజనుడైన పౌలు ఈ మాట రాశాడండి. సంఘంలో ఉన్న విశ్వాసులకు అది ఎరుగరు కనుకనే ఆ మాట రాశాడు. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా అంటూ క్వశ్చన్ మార్క్ వేశాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు. తెలిసిన వారు కొందరైతే తెలియని వారు ఎందరో. నాడు నేడు సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, లోకంలో కావచ్చు, అనేక మంది ప్రజలు, నరులు దేవుని యొక్క కృప ఎరగని వారుగా ఉన్నారు. దేవుని యొక్క కృపను ఎరగని వారుగా ఉన్నారు. అందుకే ఈ రెండో పత్రికలో కొరింథీ సంఘంలో ఉన్న విశ్వాసులకు ఈ మాట భక్తుడు పౌలు రాస్తూ ఉన్నాడు. మీరు దేవుని రుధిరధారల చేత కడగబడి, ఆత్మచేత ముద్రింపబడి, ఆత్మను సంచకరువుగా పొందుకున్న మీరు, క్రీస్తును స్వంత రక్షకుడుగా అంగీకరించిన మీరు, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా అని క్వశ్చన్ మార్కు. ఎరిగి ఉంటే మంచిదే, ఎరగకపోతే ఎరగండి. ఏమిటి ఆయన కృప? ఆయన ఎవరు? యేసుక్రీస్తు. ఆయన ధనవంతుడై ఉండియు. ఎట్టి ధనవంతుడు? ఆకాశం ఆయనది, భూమి ఆయనది, సప్త సముద్రాలు ఆయనవి, త్రిలోకాధిపతి ఆయన. పరలోకం ఆయనది, భూలోకం ఆయనది, పాతాళ లోకం ఆయనదే. ఆయన సర్వాధికారి, సమస్తం సృష్టించిన సృష్టికర్త. ఈ భూమి నాది అంటాడు దేవుడు. ఈ భూమి నాది, ఈ వెండి నాది, ఈ బంగారు నాది, వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే, నావే. ఈరోజు నీవు నేను ఈ భూమి నాది, ఈ ఇల్లు నాది, ఈ ప్లాట్ నాది అని మనం చెప్పుకుంటున్నాం. కాదండి, రిక్త హస్తాలతో వచ్చాము, తిరిగి రిక్త హస్తాలతోనే వెళ్ళిపోతాం. ఏమన్నా గుర్తుందా నీకే నాకేమన్నా తీసుకొచ్చినట్టుగా? అమ్మ గర్భం నుంచి వస్తా వస్తా ఏమీ తెలియదండి. మనము నివాసం ఉండడానికి దేవుడి భూమిని ఇచ్చాడు అంతే. నరులు లోకంలో భూమి మీద నివాసం ఉండడానికి నివాస యోగ్యంగా దేవుడు భూమి భూలోకాన్ని చేసాడు అంతే. నరులు కొంతకాలం నివాసం ఉండడానికే. ఎవరు మనం ఇంతకు? ఈ లోకంలో భక్తుడు పౌలు కాకుండా పేతురు అంటాడు. ఏమంటాడు? మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము. సంత చేసుకోవడానికి వచ్చామండి. సంత ముగిసిన తర్వాత చింత లేకుండా వెళ్ళిపోవలసిన వరంగా ఉన్నాం. ఇది అంతా ఆయనదే, నీది నాది ఏమీ లేదు. అందుకే మనం చూస్తున్నాం, ఆయన ధనవంతుడు, ఆయన శ్రీమంతుడు, ఆగర్భ శ్రీమంతుడు.
మనం గమనిస్తున్నాం, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఎవరి కొరకు యేసుక్రీస్తు ప్రభు ఆయన ధనవంతుడు, ఆగర్భ శ్రీమంతుడు, ఎవరి కొరకు ఆయన దరిద్రుడిగా మారిపోయాడంటే మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనల్ని బలవంతులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు దరిద్రుడిగా, బలహీనుడిగా మారిపోయాడండి, మారిపోయాడు. మనం గమనిస్తే సిరియా సైన్యాధిపతి అయిన నయమాను అంతవరకు దేవుడెవరో తెలియదు. ఒక విగ్రహారాధికుడు, బొమ్మలకు సాగిలపడేవాడు. తనకున్న కుష్టును పోగొట్టుకోవడానికి మరి సిరియా దేశాన్ని వదిలి మరి ప్రవక్త వద్ద అయిన ఎలిషా వద్దకు వచ్చాడు. ఎలిషా వద్దకు వచ్చాడు. అంతవరకు తెలియదు. ఎలిషా ప్రవక్త ఒక మాట చెప్పాడు నయామానుకు, నైనా నీవు యోర్దాను నదిలో ఏడు సార్లు మునుగు, అంతే, మునిగి లేస్తే చాలు, నీకున్న కుష్టు పోతుంది, నువ్వు ఆరోగ్యవంతుడు అవుతావు అని చెప్పాడు. మొదట ససేమిరా అన్నాడు, మీ దేశంలో కన్నా మా దేశంలో శ్రేష్టమైన నదులు ఉన్నవి, ఆ నదుల కంటే మీ లోక మీ దేశంలో ఉన్న నదులకున్న ప్రాముఖ్యత ఏమి అంటూ అది ఇదంటూ కొంచెం గారాబాలు పోయాడు, గర్వించాడు, అతిశయించాడు. నయమాను వద్ద ఉన్న పనివాడు, సన్నిహితుడు, అయ్యా ఆ ప్రవక్త ఏం చెప్పాడు? ఏదో గొప్ప కార్యం చేయమని చెప్పలేదు, యోర్దాను నదిలో మునుగబన్నాడు. సరే, తనతో సన్నిహితంగా ఉన్న ఆ వ్యక్తి చెప్పిన మాటకు తల ఊపి వెళ్ళి నయమాను యోర్దాను నదిలో మునిగాడు. చూద్దాం, మునిగిన తర్వాత తనకు ఆరోగ్యం కుదుట పడ్డ తర్వాత ఓ మాట అంటున్నాడు నయమాను. గమనిద్దాం ఆ మాట. రెండో రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయము, రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయంలో నయమాను ఇస్తున్న సాక్ష్యము, పేజీ నెంబర్ మూడు వందల పది, పేజీ నెంబర్ మూడు వందల పది, రెండు రాజుల గ్రంథం ఐదో అధ్యాయము పదహైదవ వచనం అండి, పదహైదవ వచనం. అప్పుడు అతడు ఎప్పుడు అప్పుడు నయమాను తన పరివారంతో కూడా, ఆ మాట లేదు అక్కడ, ఆ పదం చేసుకుంటే అర్థం కావడానికి, అప్పుడు నయమాను తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి ఎందున్న మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. అంతవరకు ఎరగనివాడు ఎప్పుడైతే తనకు ఆరోగ్యము వచ్చేసిందో, రోగి ఆరోగ్యవంతుడయ్యాడో అప్పుడు తెలుసుకున్నాడు. అంతవరకు తెలుసుకోలేదు. నేను ఎరగను అంటున్నాడు, ఇప్పుడు ఎరుగుదును అంటున్నాడు. మరి ఇశ్రాయేలు దేవుడు ఆయన దేవుడని, లోకంలో మరి ఏ దేవుడు లేడని నేను ఎరుగుదును అంటున్నాడు. ఎవరు? నయమాను, యోర్దాను నదిలో మునిగి ఆరోగ్యం పొందుకున్నవాడు. అలాగనే మరి యోబు గ్రంథంలో కూడా యోబు కూడా ఓ మాట అంటున్నాడండి, గమనిద్దాం. యోబు ఏమి ఎరుగు చూద్దాం. యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో కూడా యోబు ఇస్తున్న సాక్ష్యము దేవుని గురించి, పేజీ నంబర్ నాలుగు వందల ముప్పై నాలుగు, పేజీ నంబర్ నాలుగు వందల ముప్పై నాలుగు, యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై ఏడు వచనాల వరకు గమనిద్దామండి. పేజీ నంబరు మూడు వన్ నాలుగు వందల ముప్పై నాలుగు, అధ్యాయము పంతొమ్మిది, వచనం ఇరవై ఐదు. యోబు అంటున్నాడు, అయితే నా విమోచకుడు. చూడండి, యోబు ఎలా అంటున్నాడు, యోబుకి నా విమోచకుడు, మనకు కూడా ఆ సజీవుడైన దేవుడు మనకు కూడా విమోచకుడు, విమోచించాడు. మరి యోబుకున్న విశ్వాసం, యోబుకున్న ఆత్మీయత పరిపక్వత చెందింది. మరి పరిపూర్ణుడిగా సంపూర్ణుడిగా ఉన్న భక్తిలో, ఆత్మీయతలో, విశ్వాస్యతలో ఉన్న యోబు ఇస్తున్న స్టేట్మెంటు, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును అంటాడు. నేను ఎరుగుదును. చూడండి, ఇది సాక్ష్యం. మొదటి నుంచి ఎరుగు, కానీ ఇలా ఇస్తున్న మాట దృఢమైన సాక్ష్యం. ఇలాగూ నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరంతో నేను దేవుని చూచెదను. ఇలాంటి నిరీక్షణ ఉండాలండి. ఉందా? నీవు నేను రక్షణ పొందుకున్నాం, దేవుని సజీవునిగా చూస్తాము, పరలోకంలో ఉంటాము, నిత్యత్వంలో ఉంటాము అన్న నీకున్న రక్షణ బట్టి నీకున్న సుప్రదమైన నిరీక్షణ ఉందా? మనకుండాలి. విశ్వాసం కదా, క్రైస్తవంలో కదా, క్రీస్తును వెంబడిస్తూ ఉన్నాం, క్రీస్తును సేవిస్తూ ఉన్నాం, క్రీస్తును ఆరాధిస్తున్నాం, యేసుక్రీస్తు ప్రభును లోకంలో రక్షకుడని చాటిస్తూ ఉన్నాం. అట్టి తాత్పర్యం కలిగి లోకంలో నీవు నేను మనము జీవించవలసిన వారంగా ఉన్నాం. నా మటుకు నేనే చూచేదను. ఎంతటి గొప్ప విశ్వాసం అండి యోబులో. మరి ఎవరునూ కాదు, నేనే నేనే కనులారా కనులారా ఆయనను చూచేదను అంటున్నాడు, చూచేదను అంటున్నాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, ఇది యోబు ఎరిగినది. నా విమోచకుడు సజీవుడని యోబు ఎరుగు. మన విమోచకుడు కూడా సజీవుడు. నిన్న ఉన్నాడు, నేడు ఉంటాడు, రేపు ఉంటాడు, ఎల్లుండి ఉంటాడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండే దేవుడు. వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో సజీవుడైన దేవుడు, ఆది ఎందున్న దేవుడు, ఆది అంతములు లేని దేవుడు, మొదటివాడు కడపటివాడు, స్వయంభువుడు, అదృశ్యుడు, అక్షయుడు, అగోచరుడు, అనంతుడు, అద్వితీయ సత్యదేవుడు ఆయన, అద్వితీయ సత్యదేవుడు ఆయన. అలాగనే పరిచయులు మరొక మాట అంటున్నారు, ఏమెరుగో చూద్దామా? మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం. మత్తయి సువార్తలో కొన్ని మాటలు ఇక్కడ కూడా మనం గమనిద్దామని చదువుకుందాం ఆరాధన సహాయకరంగా. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదహైదు పదహారు వచనాలు, పేజీ నెంబర్ ఇరవై మూడు, పేజీ నెంబర్ ఇరవై మూడు, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చదువుకుందామండి. పరిచయులు అంటున్న మాట, పరిచయులు ఏమెరుగుదరో చెప్తున్న మాట. అప్పుడు పరిచయులు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువును మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు, అర్థం కావడానికి ఆ పదం అక్కడ జోడించాను, పక్కన కూడా వ్రాయబడింది ఆయనను అని.
చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడవై సత్యవంతుడనై ఉండి సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యంగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు, మొహమాటము లేనివాడవనియు ఎరుగుదుము అంటున్నారు. ఎరుగుదుము అంటున్నారు పరిచయులు. యేసుక్రీస్తు ప్రభు బోధకుడు, మొహమాటము లేనివాడు, ఉన్నది ఉన్నట్లు బోధించేవాడు, అసత్యం కాదు ఆయన బోధించేది. సత్యవంతుడు ఆయనే, ఆయనే సత్యం. సత్యం గురించి బోధిస్తాడు, అసత్యం ఎప్పుడు ఆయన చెప్పడు, అబద్ధం ఎప్పుడు ఆయన ఆడడు. ఆయన నోట వచ్చేతన్ని కూడా పరిశుద్ధమైన మాటలు, పవిత్రమైన మాటలు తప్ప మరొకటి మరొకటి రావండి. యూదులు కూడా ఏమెరుగో చూద్దామండి. యోహాను సువార్తలో కొన్ని మాటలు గమనిద్దాం. ఆ మాటలు కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము, పేజీ నెంబర్ అండి ఎనభై ఎనిమిది, పేజీ నెంబరు ఎనభై ఎనిమిది, యాభై ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు ఆరాధన సహాయకరంగా ఈ మాటలు కూడా మనం చదువుకుందామండి. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు లోకంలో సంచరిస్తూ తన స్వజనుల వద్దకు, ఆ అన్యజనాంగం వద్దకు కూడా వెళ్ళాడు ఆయన. చూడండి, ఇక్కడ మనం గమనిస్తాం ఒక మాట. ఎనిమిదో అధ్యాయము యోహాను రాసిన సువార్త యాభై ఒకటో వచనం నుంచి యాభై ఐదు వచనాల వరకు చదువుకుందామండి ఆరాధన సహాయకరంగా ఈ మాటలు. ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడను మరణం పొందడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను. ఈ మాట ఎవరికో కాదు, తన స్వజనులైన యూదులకే చెప్పాడు. అందుకు యూదులు ఏమంటున్నారు? నీవు దయ్యము పట్టిన వాడవని ఇప్పుడు ఎరుగుదుము అంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు దయ్యం పట్టినవాడవని తన స్వజనులే ఇప్పుడు మేము ఎరుగుదుము అంటున్నారు. ఇప్పుడు మేము ఎరుగుదుము అంటున్నారు. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం మరి మరి పదకొండు పన్నెండు వచనాల్లో రాయబడ్డ మాట, ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు అని వ్రాయబడింది. నిజంగా అండి, ఆయన అంగీకరించలేదు. రక్షకుడు నేనే, మెస్సియా నేనే అంటే నువ్వు కాదు, మాకు వేరొక రక్షకుడు మెస్సియా వస్తాడనేసి ప్రభుడు తృణీకరించారు, ప్రభువును త్రోసివేశారు. ఇక్కడ కూడా అందుకే నువ్వు దయ్యం పట్టినవాడని ఇప్పుడు మేము ఎరుగుదుము అంటున్నారు యూదులు. అప్పుడు అందుకు ప్రభు ఇస్తున్న మాట, అబ్రహామును ప్రవక్తలను చనిపోయిరి, అయినను ఒకడు నా మాట గైకొనిన వాడు ఎన్నడను మరణం రుచి చూడడని నువ్వు చెప్పుచున్నావు. మన తండ్రి అయిన అబ్రహాం చనిపోయాను కదా, నువ్వు దానికంటే గొప్పవాడివి అంటూ ప్రశ్న వర్షం యూదులు మరి యేసు ప్రభువును ప్రశ్నిస్తున్నారు. ప్రవక్తలను చనిపోయిరి, నిన్ను నువ్వెవడవని చెప్పుకొంచున్నావని ఆయనను అడిగిరి. ఇక్కడ యూదులకు యేసుక్రీస్తు ప్రభువుకు మధ్యలో సంభాషణ మాటలు జరుగుతూ ఉన్నాయి, మాట్లాడుకుంటున్నారు. సంభాషణ అంటే మాట్లాడుకోవడము. అందుకు యేసు, నన్ను నేను మహిమపరుచుకునే యెడల నా మహిమ ఒట్టిది. మా దేవుడు మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరగరు, నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరగనని నేను చెప్పినడలా మీ వలె నేనును అబద్ధికుడనై ఉందును గాని నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాట గైకొనుచున్నాను.
అక్షరాల తూచ తప్పకుండా యేసుక్రీస్తు ప్రభు తండ్రి యొక్క మాట విన్నాడు. ఎక్కడ అవిధేయత అవి అవిధేయత చూపలేదు, అవిధేయుడిగా మారిపోలేదు. ఆయన మాటకు లోబడక లోకంలో ఆయన యేసుక్రీస్తు ప్రభు జీవించలేదండి, జీవించలేదు. అన్ని చోట్ల ఎరుగుదుము ఎరుగుదుము అన్న పదాలు గమనించాం. కానీ ఒక మాట అంటాడు భక్తుడు పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం గమనించగలం. ప్రభు మనసును ఎరిగిన వాడెవడు అని క్వశ్చన్ మార్కు. ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు అంటూ అక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది అనమాట. రెండు ప్రశ్నలు అన్నమాట. ప్రభు మనసు ఎరిగిన వాడెవడు? నువ్వు ఎప్పుడైనా ప్రభు మనసు ఎరిగితీవా? ఎలాంటిదో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరగాలి, ఆయన మనసును కూడా ఎరగాలి. కృప చూస్తున్నాం, ఆయన ధనవంతుడై ఉండి ఆయన దారిద్ర్యం వలన నీవు నేను మనము ధనవంతులు కావాలని మన నిమిత్తమైన దరిద్రుడయ్యాడు. మరి క్రీస్తు మనసు ఎలాంటిది మనం చూస్తే భక్తుడు పౌలు రాస్తాడు. ఆ క్వశ్చన్కు ఆ ప్రశ్నకు జవాబు మరొక చోట మరొక పత్రికలో భక్తుడు పౌలు రాస్తాడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదు వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. అక్కడ రాయబడ్డ మాట, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి అని ఇక్కడ రాయబడిన పదం రెండో అధ్యాయం ఐదో వచనంలో మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఉంది. మనం కింద గమనిస్తే ఆరో వచనం నుంచి ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకొనెను అని వ్రాయబడింది. నిజంగా ఆయన దేవుడండి, మానవుడిగా, దీనుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడిగా ఈ లోకంలో కన్య మరియ గర్భంలో పరిశుద్ధాత్మ ఆవహించక ఆమె గర్భం ధరించి ఆయన కనిందండి. నిజంగా ఆయన పుట్టినప్పుడు సత్రంలో స్థలమైతే లేదు. ఈ భూమి నాది అన్న ఆయనకు చోటే లేదు సత్రంలో. పెరిగి పెద్దవాడైనప్పుడు కూడా నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి, కానీ నాకు మనుష్య కుమారుడైన నాకు తల వాల్చుకున్నటకు స్థలం లేదని వాపోతాడని దాని అర్థం ఏం కదండి. అనేక మంది హృదయాలలో ఆయనకు చోటే లేదు. ఆయన తలుపు తడుతున్నా కూడా హృదయాన్ని కఠినపరుచుకుంటూ హృదయం యొక్క వాకిలి తలుపు తీస్తలేరు, మూస్తూ ఉన్నారు. నువ్వెవరో మాకొద్దు అయ్యా, నువ్వు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు మా అవసరం లేదు మా జీవితంలోకి, మా హృదయంలో, మా ఇంట్లో ఒంట్లో వద్దు అంటున్నారు. నిజంగా అంటరాని వాని దేవుడు అంటూ ఆయనకు ఒక నామకరణం పెట్టారు. అంటరాని వారి దేవుడు అంట, ఆయన తెలుగులో దేవుడు అంట. ఎవరు చెప్పారండి ఆ మాట? భక్తుడు మనం గమనిస్తే పేతురు అంటాడు అపొస్తల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, యేసు క్రీస్తు అందరికీ ప్రభు, కొందరికి కాదు. సబ్కా మాలిక్ ఏక్ అంతే ఇందులో ఆ పదం, సబ్కా మాలిక్ ఏక్, అందరికీ దేవుడు ఆయనే, ఆయనే ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టికర్త. మనం గమనిస్తున్నామండి ఈ మాటలన్నీ కూడా. ఆయన దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, తను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఏమి లేనివాడుగా, దీనుడిగా, రిక్తుడిగా ఈ లోకంలో మరి దుర్భరమైన జీవితం జీవించాడు, మాదిరిగా జీవించాడు. నేటి క్రైస్తవులకు, ఆయన నమ్ముకున్న వారికి, ఆయన భక్తులకు మరి ఆయన వెంబడించే వారికి ఆయన జీవితం మాదిరి, మాదిరి. అందుకే మనం గమనించగలం లేఖనాల్లో కూడా ఆ మాట. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, యేసుక్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయిన రాయబడింది. మాదిరి, మాదిరి. ఆయన మాదిరి ఒకటే కదా, ఆయన పాదిరి లేదా ఆయన బోధకుడు. మరొక చోట మనం గమనిస్తే ఆయన అంతరంగ శిష్యుడు ఇస్తున్న రాసిన మొదటి పత్రికలో, యోహాను రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయం నాలుగైదు వచనంలో వ్రాయబడ్డ మాట, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపముని వ్రాయబడింది. ఐదో వచనంలో ఏం వ్రాయబడింది? పాపమును తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమియూ లేదు. ఆయన యందు పాపమేమియూ లేదండి. పాపము లేని పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన దేవుడు, నిష్కల్మషుడు, నిందారహితుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఈ లోకంలో జీవించాడు. పాపాత్ముల మధ్య ఉన్న శోధకుని చేత శోధింపబడ్డ శోధన జయించాడు, లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, నరకాన్ని కూడా జయించాడు. ఆయన విజయుడు, అమరుడు. మనం చూస్తున్నామండి లేఖనాల్లో. మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఒక మాట అంటాడండి. ఆనాడున్న జనాంగంతో, ఆనాడున్న ప్రజలతో ఒక మాట అంటాడు. యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనంలో, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అంటాడు. నిజంగా ఆయన యందు పాపం కనుగొనాలని, చిక్కులు పెట్టాలని, చిక్కించుకోవాలని పలుపలు రకాలుగా పలుపలు విధాలుగా ప్రయత్నం చెయ్యని వారంటూ లేరండి. అనేకులు వ్యతిరేకులే ఆయనకు ఆనాడు ఆయన ఉన్నప్పుడు. కానీ నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు అని సవాలు విసిరాడు. కానీ ఎవరు కూడా కనుగొనలేకపోయారు. కనుగొనాలని చూశారు కానీ కనుగొనలేక నేరారోపణ, నిందలు మోపబడ్డాయి, అపనిందలు మోపబడ్డాయి. ఆయన నేరం ఏది చేయలేదండి. ఆయన నోట కపటం కూడా ఏమీ లేదండి. మనము గమనించగలం. అందుకే పేతురు అంటాడు, పేతురు రాసిన మొదటి పత్రికలో మనం గమనిస్తే రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆయన పాపము చేయలేదు అని అంటాడు. ఆయన పాపము చేయలేదు అంటాడు. ఇందాక మనం చదువుకున్న పదంలో కూడా యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం లాస్ట్ భాగంలో ఆయన ఎందు పాపం ఏమీయూ లేదని వ్రాయబడింది. ఆయన ఎందు పాపమేమీయూ లేదని వ్రాయబడింది. మరొక మాట, అదే యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన ఎందు ఎంత మాత్రము చీకటి లేదు అని వ్రాయబడింది. చీకటి పాపానికి సాదృశ్యము, వెలుగు పరిశుద్ధతకు సాదృశ్యం అండి. మనం గమనిస్తున్నాం ఆ మాటలన్నీ కూడా. నిజంగా పాపం లేని ఆయన నీ కొరకు, నా కొరకు, మన కొరకు పాపంగా చేయబడ్డాడు. చూద్దాం, ఇక్కడే రాయబడింది ఆ మాట. రెండో కొరింథీ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇందాక మనం చదువుకున్న రెండో కొరింథీనే అలాగనే పత్రిక చూడండి. రెండో కొరింథీ పేజీ నెంబర్ నూట అరవై రెండు, పేజీ నెంబర్ నూట అరవై రెండు, రెండవ కొరింథీ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం గమనించగలం ఆయన పాపంగా ఎందుకు చేయబడ్డాడు. ఎందుకనగా యేసుక్రీస్తు నందు, ఇక్కడ రాయబడిన మాట, మనం ఆయన యందు యేసుక్రీస్తు నందు నమ్ముకున్న మనము దేవుని నీతి ఎగునట్లు పాపమెరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపముగా చేసెను. ఎవరు చేశారు? తండ్రి అయిన దేవుడు ఆయనను పాపంగా చేశాడు. పాపమెరుగని ఆయనను మన కోసము మన కోసం చేశాడు పాపంగా. అందుకే భక్తుడు పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా వ్రాయబడి ఉంది. పదైదో అధ్యాయము మూడవ వచనము మూడో లైన్లో వ్రాయబడి ఉంది, లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము. ఆయన పాపం చేయలేదు, ఆయన ఆయనలో పాపమే లేదు, పాపంగా చేయబడ్డాడు. నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు, మానవ జాతి యావత్తు కొరకు యేసుక్రీస్తు ప్రభు పాపంగా చేయబడ్డాడు. అక్కడ మాట మొదటి కొరింథీ పదహైదో అధ్యాయం మూడో వచనం మూడో లైన్లో రాయబడ్డ మాట, లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. నాలుగవ వచనం, లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు మూడవ దినమున సమాధిని చావును జయించి మృత్యుంజయుడై లేచాడు అని రాయబడింది. సమాధిలో నుండి లేచాడు. ఆయన సమాధిలో లేడు, ఆయన సమాధిలో లేడండి. మనం గమనించగలం ఆ మాటలన్నీ కూడా. అందుకే మరొక మాట అంటాడు భక్తుడు పేతురు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో ఈ మాటలు గమనిద్దామండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, పితృపార్యపరమైన వ్యర్థ ప్రవర్తన మీరు విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్య రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడుతురని మీరు ఎరగరా? మీరు ఎరగరా? ఆయన కృపను ఎరగాలి, ఆయన మనసును ఎరగాలి, మనం ఎలా విమోచింపబడ్డామో కూడా ఎరగాలి, ఎరిగి ఉండాలి. ఎరగడం అంటే తెలుసుకోవడమే. దాని యొక్క పర్యాయ పదము తెలుసుకోవడానికి మరొక పదము ఎరుగుట, ఎరుగుట లేదా తెలుసుకునుట. ఇది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. ఆయన కృపను ఎరగాలి, ఆయన దీన మనసును ఎరగాలి. ఆయన రుధిర దారాల చేత, నిర్దోషమైన నిష్కలంకముకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత, ఆయన రుధిర దారాల చేత నీవు నేను మనము విమోచింపబడ్డామని ఎరిగే వరంగా ఉండాలి, తెలుసుకున్న వరంగా ఉండాలి, తెలిసిన వరంగా ఉండాలి. తెలియని వరంగా మనం ఉంటే మనం క్రైస్తవులమే కాదు, క్రైస్తవులమే మనం కాదండి. ఆయన కృప ఎట్టిదో మనం చూస్తున్నాం. ఎట్టిదండి ఆయన కృప? ఆయన ధనవంతుడై ఉండి, మీరంటే మనమే, ఆయన దారిద్ర్యం వలన మనము ధనవంతుడు కావాలని ఆయన దరిద్రుడిగా మారిపోయాడండి. ఆయన బలవంతుడైన దేవుడిని రాయబడింది. ఆయన బలవంతుడు. ఎక్కడుంది ఆ మాట? యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం రాయబడింది. మనం గమనిస్తే ఆ మాట మొత్తం చదువుకున్న పదం రాయబడిన మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. రాజ్యభారమే కాదండి, ఆయన భుజం మీద మన పాప భారం ఉంది. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో భక్తుడు యోహాన్ అంటాడు, బాప్తిస్మం యోహాన్ అంటాడు, ఏమంటాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు. ఇంకా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో అక్కడ వచనం ఇంకా కంప్లీట్ కాలేదు. అక్కడ రాయబడ్డ మాట మనం గమనిస్తే సందర్భానుసారంగా పదాన్ని బట్టి ఇక్కడ పదాలు చూపించాల్సి వచ్చింది, జ్ఞాపకం చేసుకోవాల్సి వచ్చిందండి. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు. ఏనా ఎవరండి? బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండేవాడు, నిత్యము ఉంటాడు ఆయన. సమాధానకర్త యుగ అధిపతి ఆయనకు పేరు. చూడండి ఎన్ని పేర్లు, ఎన్ని నామకరణలు ఆయనకు చూస్తున్నాం. సహస్ర సహస్ర నామాలు కలిగిన దేవుడు ఆయన. సహస్ర నామాలు కలిగిన దేవుడు. సహస్ర అంటే వెయ్యి, శత అంటే వంద. మనం గమనించగలం పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటని కూడా గ్రంథస్థం చేసి మన చేతిలో దేవుడు ఉంచాడు పుస్తకాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని. మనమే పారాయణం చేస్తలేము, ధ్యానిస్తలేము కనుక మనము పదాలు కొన్ని మనకు తెలిసిన చదువుకునే వాళ్ళకు నోటెడ్ అనమాట. ఎక్కడ ఏ పదం ఉంది, ఎక్కడ ఏ వచనం ఉంది అన్న పదాలు మనం గమనించగలమండి, చూస్తున్నామండి. ఆయన కృపను ఎరగాలి, ఆయన మనసుని ఎరగాలి. ఏ రీతిగా మనం విమోచింపబడ్డామో కూడా ఎరిగిన వరంగా ఉండాలి. ఎప్పుడు మనము మననం చేసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తు శ్రమలను తలపోయాలి, క్రీస్తు శ్రమలను తలపోయాలి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో క్రీస్తు శరీరమందు శ్రమపడిన అంటాడు పేతురు. భక్తుడు పౌలు కూడా హెబ్రీ పత్రికలో పదమూడో అధ్యాయం మనం గమనిస్తే కింది వచనంలో రాయబడ్డ మాట, యేసు కావున యేసు కూడా తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుట కొరకై గవిని వెలుపట శ్రమ పొందెను అని వ్రాయబడింది. మన కొరకు శ్రమ పెట్టబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ శ్రమ, ఆ శిక్ష, ఆ హింస నీది నాది. మనము హింసించాలి, మనల్ని హింసించాలి. పాపం చేసింది మనమే కదండి, నేరం చేసింది మనమే కదండి, తప్పులు మనమే. కానీ మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు, మనల్ని ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమించాడు. ప్రేమించిన ఆ దైవము, ఆ నిత్య జీవం కలిగిన సజీవుడైన దేవుడు మానవుడికి ఈ లోకానికి వచ్చి మన స్థానంలో నిలబడి మన మన కొరకే నిలువెల్లా గాయపరచబడ్డాడు. మన పాప భారాన్ని మోసాడు. మనం మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వరం. చచ్చిన నీలో నాలో జీవము లేదు. దుర్గంధం వెదజల్లుచున్న నీలో నాలో పరిమళ వాసనగా మనల్ని మార్చడానికి, సజీవులుగా నీ మరణించిన వారిలో జీవం లేదు, సజీవులుగా చేయడానికి, నిత్యత్వంలో యుగాయుగాలు సదాకాలం ఉండడానికి జీవ జలపు ఊట అయి ఉన్న యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడండి. యోర్దాను నదిలో నయమాను మునిగి తనకున్న కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు.
ప్రతి మానవుడు పాపరోగంతో సతమతమవుతున్నాడు. లోకంలో ఆ పాప రోగానికి బాగు చేసే వైద్యుడు ఎక్కడ లేడండి. ప్రపంచమంతటా వెతికినా, సప్త సముద్రాలు వెతికినా ఎక్కడ ఏ వైద్యుడు కనపడు. పరమ వైద్యుడైన యేసుక్రీస్తు ప్రభు మన పాప రోగాన్ని తీసివేయడానికి, మన యేసుక్రీస్తు ప్రభు ఎవరో కాదండి, జీవజలపు ఊట, ఊట, జీవజలపు ఊట ఉన్న ఆయన విసర్జించారు ఇశ్రాయేలీయులు. బ్రద్దలై తొలగిపోయే పగిలిపోయే తొట్టను ఆశ్రయించారు అన్నాడున్న జనాంగము. ఆ జీవజలపు ఊట ఉన్న యేసుక్రీస్తు ప్రభు యొక్క రుధిర దారాల చేత కడగబడి పాపరోగాన్ని ఆయన రక్తం చేత కడిగి మన పాపరోగాన్ని మనలో నుంచి పోగొట్టాడు, మనల్ని ఆరోగ్యవంతులుగా చేశాడు. పాపరోగము ఆయన నమ్ముకున్న వారిలో లేదు. ఆయన రుధిర దారాల చేత కడగబడిన వారికి ఏం లేదంటే పాపరోగం పోయింది. పోయిన తర్వాత ఏమన్నాడు నయమాను? లోకంలో ఏ దేవుడు లేదు, ఇశ్రాయేలులో దేవుడే దేవుడు అన్నాడు. ఈరోజు రక్షకుడు లేడు ఆయన తప్ప. మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు మనకు రక్షకుడు, విమోచకుడు, మన ప్రాణనాథుడు, మన ప్రియుడు, మన వరుడు, మన ప్రాణనాథుడు. ఆయనే మన తండ్రి అయిన దేవుని యొక్క అద్వితీయ కుమారుడు, ద్వితీయుడు లేడు. ఆయనే రక్షకుడు, ఆయనే ప్రభు, ఆయనే విమోచకుడు. యోబు లాంటి నిరీక్షణ రక్షణ పొందుకున్న నీకు నాకు ఉండాలి. నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును అంటున్నాడు. ఈరోజు అది కూడా ఎరిగిన వరంగా ఉండాలి. ఆయన కృపని ఎరగాలి, ఆయన మనసుని ఎరగాలి, ఆయన రుధిర దారాల చేత కడగబడ్డామని ఎరగాలి, ఆయన సజీవుడని ఎరగాలి. ఏదో ఒక రోజు ఈ లోకం దేహం వదిలిన తర్వాత నిత్యత్వంలో యుగాయుగాలు యోబుల ఆయను నేను శరీరం లేనివాడనై చూచేదును అంటాడు. నా శరీరంతో నేను చూచేదును అంటాడు. అక్కడ కింద మూల భాషలో శరీరం లేనివాడనై. ఈ పాప దేహము మట్టికి మట్టి పాలైపోతుందండి. అంతరంగ పురుషుడు ఆత్మ దేవుని వద్దకు వెళ్తుంది. అక్కడ సజీవుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభువును మనము ఆ పరలోకంలో నిత్యోత్తంలో యుగాయుగాలు సదాకాలము అక్కడ ఆయనతో కలిసి జీవించే శ్రేష్టమైన భాగ్యం మనకుందండి. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న తర్వాత నీకు నాకు మనకు లెక్కలేనన్ని మేలులు, లెక్కలేనన్ని మనో మహోపకారాలు చేశాడు. చేసిన ఆయనకు నువ్వు నేను ఏమి ఇవ్వగలం? ఏముంది నీ వద్ద నా వద్ద? ఏమి లేదు. నిన్ను నన్ను ఆ కలవరి శిలువలో స్త్రీ ప్రసవవేదన పడి ఏ రీతిగా శిశువుకు జన్మనిస్తుందో ఆ రీతిగా ఆయన మనల్ని ప్రసవించడానికి ఆ కలవరి శిలువలో శ్రమ పెట్టబడ్డాడు. ఆయన యొక్క అమూల్య రక్తం ఇచ్చి నిన్ను నన్ను కొన్నాడు. వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత నీవు నేను విమోచింపబడలేదు, అమూల్య రక్తం చేత విమోచింపబడ్డాం. ఏమి ఇవ్వగలం నీవు నేను? ఏమి ఇవ్వలేం. అందుకనే కీర్తనాకారుడు దావీదు అన్నట్లుగా నీ నా మన హృదయం అనే పలక మీద ఎప్పుడు ఆ అక్షరాలు నిక్షిప్తం చేసి పెట్టుకోవాలి, భద్రపరుచుకోవాలన్నమాట. నీ హృదయం భద్రంగా కాపాడుకునుము అంటాడు. సామెతల గ్రంథంలో మాట ఉంది. ఆ మాటలు మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి. ఏ మాటలు? ఆ మాటలు నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలు. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
నీతివంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. సామెతల గ్రంథము పదో అధ్యాయము మనం గమనించగలం, ఏడో వచనంలో ఆ మాట వ్రాయబడి ఉంది. ఆ నీతివంతుడైన యేసుక్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన మనకు చేసిన ఉపకారాలు తలపోసుకున్నాం. ఆ కలవరి శిలువలో ఆయన పడ్డ వేదన, ఆవేదన, బాధ, శ్రమలు తలపోసుకుంటూ ప్రభువును మనసారా స్తుతిద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిద్దాం, మహిమపరుద్దామండి. మన ప్రభువైన యేసుక్రీస్తును స్తుతులు చెల్లిద్దామండి ఆయనకు.